తను రాష్ట్ర స్థాయిలో కృష్ణ ధర్మరక్షణ సమితి హిందూ మానవ
24 గంటల గడవక ముందు ఆ పాస్టర్ని సెంట్రల్ జైలుకి పంపించిన ఘనత ఈ యొక్క కృష్ణధర్మ రక్షణ. అది ప్రశ్నించాలి, ప్రతిఘటించాలి, పోరాడాలి. మీరు మాతో కలిసి పోరాడతారా? ఇక్కడున్న తరిమి తరిమి కొడతాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై శ్రీరామ్.
మీ యొక్క రాజకీయ జీవితాన్ని ధార్మిక పరమైన ఐశ్వర్యంతో పని లేదు, హోదాతో పని లేదు, కేవలం పవిత్రమైన ఈ కార్యక్రమంలో ఈయన్ని సన్మానించేటటువంటి అవకాశాన్ని లభించిన.
పతహే హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు అనేక సంవత్సరాలుగా ఈ వేదికని ఆసరాగా కళాత్మక నాటకాలతో nagulapalli పురజనులందరినీ కూడా మనోరంజితం చేస్తున్నటువంటి శ్రీ ఉమామహేశ్వర కమిటీ వారికి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే సామాజిక పరమైనటువంటి అనేక నాటకాలతో మనల్ని ఉత్తేజపరుస్తున్నటువంటి కళాకారులు కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఇదే వేదికపై శివరాత్రి మహోత్సవ సందర్భంగా హైందవ ధర్మం కోసం కష్టపడి పనిచేసి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి హైందవ వీరుల్ని సన్మానించుకోవడం అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి చర్యల్లో భాగంగా ఈ రోజు కూడా ఒక హైందవ వీరిని సన్మానించే కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాం. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ నిరంతరాయంగా nagulapalli శాఖ అనేక కార్యక్రమాలు ఈ రోజున చేస్తుంది. సామాజిక సమరసత అనేటువంటి భావనలో కులమతాలకు అతీతంగా అన్ని కులాలని కూడా హిందుత్వానికి దగ్గర చేయాలనేటువంటి సంకల్పంతో, అంటే వెనుకబడినటువంటి కులాలకు చెందినటువంటి మాతృమూర్తుల యొక్క ఇళ్లకు వెళ్ళి వారి యొక్క శుభకార్యాల్లో పాలు పంచుకోవడం, వారి యొక్క గర్భిణీ స్త్రీలకి శ్రీమాటపడుచుగా వారిని స్వీకరించి వారికి నూతన వస్త్రాలు బహుకరించి వారిని అత్తారింటికి సాగనంపేటువంటి సంఘటనలు, అలాగే హిందుత్వ భావనతో కూడినటువంటి చుట్టుపక్కల ఈ రోజు మన గ్రామంలో ఇతర గ్రామాలలో రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి హైందవ వీరుల్ని సన్మానించే భాగంగా ముందుగా ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా శ్రీ ఆసరా ట్రస్ట్ ఆర్గనైజర్ గా ఉన్నటువంటి శ్రీ అబ్బిరెడ్డి అప్పారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. శ్రీ అబ్బిరెడ్డి అప్పారావు గారు ఎక్కడున్నా సరే వేదిక మీద తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మన గ్రామానికి చెందినటువంటి ప్రముఖ హిందుత్వ భావన కలిగినటువంటి వ్యక్తి, ఆయన మహాశివుని స్మరిస్తూ చేసేటువంటి శివస్తోత్రం కానివ్వండి, అనేక హిందూ ధార్మికమైనటువంటి తన యొక్క వాగ్దాటితో అందరినీ కూడా మంత్రముగ్ధులను చేసేటువంటి అద్భుతమైనటువంటి భావన ఆయనకే సొంతం శ్రీ అబ్బిరెడ్డి అప్పారావు గారు. వారికి మా చిన్నారి పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య సన్మాన, ఈ కార్యక్రమానికి సన్మాన గ్రహీత శ్రీ దాసరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈయన యొక్క విశిష్టతని ఒక్కసారి తక్కువ సమయంలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. రాష్ట్ర స్థాయిలో కృష్ణ ధర్మరక్షా సమితి హిందూ మానవ హక్కుల పోరాట సమితికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటిస్తూ ఉంటారు. ఆయనకు ఉద్యోగము సాధారణమైనటువంటి మార్కెటింగ్ రంగంలో చిరు ఉద్యోగం, చిరు జీతం, తన యొక్క కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ 365 రోజులు కూడా ధర్మం గురించి ఎక్కడ హాని జరిగినప్పటికీ, ఎక్కడ ఎవరైనా ధర్మానికి విఘాతం కలుగుతున్నటువంటి ఒక్క చిన్న సమాచారం ఇస్తే చాలు వచ్చి వాలిపోయేటువంటి అభినవ హిందూ ధర్మరక్షకుడు శ్రీ దాసరాజు గారు. వారిని ఈ రోజున మన nagulapalli తరఫున సన్మానించుకోవడం మనకు ఎంతో ఆనందంగా ఉంది. వారికి పుష్పగుచ్చంతో మన చిన్నారి స్వాగతం పలుకుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఒక దేశభక్తి గీతంతో నారాయణ రెడ్డి మాస్టరు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. నారాయణ రెడ్డి గారు రావాలి.
జై శ్రీరామ్, హర హర మహాదేవ. విశ్వజనని భరతమాత జయ కేతన మెగసెరా, అమృతోత్సవ సంబరమే అంబరమున నిలిచెరా. విశ్వజనని భరతమాత జయ కేతన మెగసెరా, అమృతోత్సవ సంబరమే అంబరమున నిలిచెరా. సనాతనము ఈ జాతి, వినూతనము మన సంస్కృతి. సనాతనము ఈ జాతి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవాధివినుత సత్వరాయ మంగళం. చారుకుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు.
Thank you sir. అలాగే ఈ దాసరాజు ఎండపల్లి నుంచి రామరాజు గారిని మాస్టర్ని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రామరాజు మాస్టర్ విధంగా ఉంటారు. ఎండపల్లిలో సుమారు 80 మంది ధర్మరక్షకులైనటువంటి విద్యార్థిని విద్యార్థులను తయారు చేసి సమాజంలో ధర్మ అలాగే రమణక్కపేట నుంచి బాబీ గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన పార్టీలో నాయకులుగా ఉన్నప్పటికీ ధర్మిక కార్యక్రమాలు అనేసి ఏ సమయంలో ఉన్నా ఎక్కడున్నా ఉదారతలో కానివ్వండి, స్నేహంలో మీ యొక్క రాజకీయ జీవితాన్ని ధార్మిక పరమైనటువంటి జీవితంతో ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే ఈ అప్పిరెడ్డి అప్పారావు గారు మన యొక్క గ్రామస్తులు, వారిని కూడా సాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కళారంగం నుంచి 40 సంవత్సరాల నుంచి నాటక రంగంలో అద్భుతమైనటువంటి దర్శకత్వ పర్యవేక్షణతో ప్రస్తుత నాటకానికి దర్శకుడైనటువంటి శ్రీ గురాల సుబ్బిరెడ్డి గారిని కూడా వేదిక మీద వచ్చి హైందవ ఈ కార్యక్రమంలో అన్ని కులాల వారిని, అన్ని వర్ణాల వారిని కలుపుకునే భాగంగా సామాజిక సమరసత, ధర్మానికి కులాలతో పని లేదనేటువంటి భావనను మీకు తెలియజేయడానికి పొన్నాడ సుబ్బారావు గారు నాయ బ్రాహ్మణ సోదరు నుంచి వారిని కూడా వేదిక మీద రమ్మని పిలుస్తున్నాం. హైటెక్ సుబ్బారావు గారిగా మనం అందరూ పిలుస్తుంటాం, వారిని కూడా వేదిక మీదకి వచ్చి శ్రీ దాసరాజు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నామండి. ధర్మ పరిరక్షణకి కులంతో పని లేదు, ఐశ్వర్యంతో పని లేదు, హోదాతో పని లేదు, కేవలం పవిత్రమైనటువంటి ధార్మికమైనటువంటి భావనే కావాలనేటువంటి దీని నిదర్శనం. అలాగే వెలిది ప్రకాష్ గారు బ్రాహ్మణ సమైక్య నుంచి వారిని దాసరాజు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వెలిది ప్రకాష్ గారు పురోహిత సంఘం. శ్రీ వెలిది ప్రకాష్ గారు పురోహిత సంఘానికి మండల బాధ్యతలో ఉన్నారు. అలాగే బీజేపీ భారతీయ జనతా పార్టీ మండల బాధ్యతలో కూడా వారు ఉన్నారు. వారికి ఈ కార్యక్రమంలో ఈయన్ని సన్మానించేటటువంటి అవకాశాన్ని లభించినందుకు, మాకు ఇచ్చినందుకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే శ్రీమతి ఈ కార్యక్రమ ముఖ్య సన్మాన గ్రహీత శ్రీ దాసరాజు గారు తన ధర్మ ప్రయాణంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని అతి క్లుప్తంగా మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తరఫున మేము కోరుకున్నాం సార్.
సార్ అందరూ గట్టిగా జై శ్రీరామ్. వినబట్టలేదండి. nagulapalli ప్రజలు చాలా పవర్ఫుల్ అని విన్నాను, కానీ ఇంత డల్లగా ఉంటారని కాదు. ఒక్కసారి గట్టిగా ఆ శ్రీరామచంద్రమూర్తికి వినబడాలి. జై శ్రీరామ్. మరొక్కసారి జై శ్రీరామ్.
RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక్. నాకు తెలిసి RSS అంటే తెలియని వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. పసి పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలాడి వరకు RSS గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే కొంతమందికి తెలియకపోవచ్చు, వాళ్ళకు కూడా తెలిపే ప్రయత్నం చేస్తాను. RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక్. రాష్ట్రీయ అంటే నా దేశం కోసం, సేవక్ స్వయం తనంతడు తానుగా, సేవక్ దేశం కోసం ధర్మం కోసం ముందు నిలబడ్డం. దీన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ కనిపిస్తారు. అయితే ఈరోజు కొన్ని లక్షల వ్యక్తుల సమూహమే ఈ RSS. వాస్తవానికి ఈ nagulapalli నేనెవరు అసలు ఎవరికీ తెలియదు, ఈ ఊరు వాడిని కూడా కాదు, ఇక్కడ వచ్చిన దాఖలాలు కూడా లేవు. కానీ నేను ఎక్కడో రాజమండ్రిలో ఒక ధార్మిక కార్యక్రమం చేస్తూ ఉంటాను. ఏదో నా ధర్మం కోసం, నా దేశం కోసం, నా సనాతన ధర్మం కోసం పోరాడుతూ ఉంటాను. ఎక్కడ ఉన్నా రాజమండ్రిలో ఉన్న నన్ను గమనించి పరిశోధించి ఒక వ్యక్తి ఉన్నాడు, ధర్మం కోసం పోరాడుతున్నాడు, వారిని తీసుకొచ్చి సన్మానం చెయ్యాలి అనే గొప్ప విషయాన్ని తీసుకొచ్చిన ఈ RSS వాళ్ళందరికీ కూడా యావత్ కృష్ణ ధర్మ రక్షణ నుంచి ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఇంతకన్నా మనం RSS గురించి ఏం చెప్పగలమండి? కానీ చిన్న మాటలో చెప్తాను. ఈరోజు ఏదన్నా చిన్నది సాధించామంటే మనం ఏదో సాధించామని చెప్పేసి ఎంతో మందికి చెప్పుకుని డబ్బు కొట్టుకునే ఈ రోజుల్లో పాపం ఈ RSS వాళ్ళు వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళు ఎంతో శ్రమ చేస్తూ ఎక్కడో ఉన్న వ్యక్తులను దేశం కోసం ధర్మం కోసం పోరాడుతున్నారు అని వాళ్ళని తీసుకొచ్చి ఈ యొక్క సన్మాన కార్యక్రమం చేయడం అనేది చాలా చాలా అందరూ కూడా ఇది చేయవలసిన విషయం. ఇది నేను కూడా ఎక్కడా వినలేదు. అయితే ముందుగా నేను ఎవరో మీకు చెప్తాను, నాకు నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు దాసురాజు అండి. నేను ఒక సాధారణ కుటుంబంలో జన్మించాను. ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఉద్యోగం చేసుకున్న క్రమంలో నేను మార్కెటింగ్ ఎంప్లాయీని. నేను ఏలూరు నుంచి ఇచ్చాపురం వరకు ప్రతి పట్టణం తిరుగుతూ ఉంటాను. నాకు జరిగిన కొన్ని అనుభవాల గురించి ఈరోజు మీకు పంచుకునే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి నా భావజాలం ధర్మం కోసం ఏదైనా చెయ్యాలి అనే భావజాలం ఉండేది. కానీ నేను చేసే వృత్తి మార్కెటింగ్ వృత్తి. ఎన్నో ప్రెజర్స్, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎంతో మందిని చూస్తూ ఉంటారు, కొన్ని వేల మందిని కలుస్తూ ఉంటారు. వాళ్ళ భావజాలలో, వాళ్ళ మైండ్ సెట్లు, మతస్థిమితాలు అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండి చాలా ఇబ్బందులు పడేవాడిని. అరే నా ధర్మానికి హాని కలుగుతుంది, ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని ఉండేది. కానీ నాకు సరైన ప్లాట్ఫామ్ దొరికేది కాదు. అయితే నేను ఖాళీగా ఉన్న సమయంలో వీడియో చూడడం నాకు అలవాటు. ఇప్పుడు ప్రతి ఒక్కరు చేసేది కూడా అదే. అయితే ఒకరోజు యూట్యూబ్ చేస్తున్న సమయంలో ఒక వ్యక్తి ఒక వీడియో నేను చూడడం జరిగింది. ఆ వ్యక్తి ధర్మం కోసం చాలా భావోద్వేగంతో మాట్లాడుతున్నాడు. అరే, నా ధర్మానికి ఏదో జరుగుతుంది, హాని కలుగుతుంది, సిక్కుల హిందువులను కట్ర హిందువులకు మార్చాలి, నా ధర్మానికి నేను నిలబడాలని చెప్పేసి ఆ వీడియోలో నేను చూశాను. ఆ వ్యక్తి కన్నీళ్ళ భావన, ఆ యొక్క మాటలు అర్థం చేసుకొని ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ వ్యక్తి ఎవరో కాదండి, ఆయన పేరు కేడిఆర్ అంటారు. ఆయన కృష్ణ ధర్మ రక్షణ వ్యవస్థాపక అధ్యక్షులను తెలుసుకుని ఆయనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేశాను. ఆయనతో మాట్లాడాను, ఆయనతో కలిసి పనిచేస్తాను. సుమారు ఆయనతో కలిసి ఇప్పటికీ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ మధ్యలో ఎన్నో కార్యక్రమాలు చేసాం, ఎన్నో విజయాలు, ఎన్నో పోరాటాలు. వాస్తవానికి తను ఎవరో కూడా నాకు తెలియదు, నేను ఎవరో కూడా ఆయనకి తెలియదు. మా మధ్యన స్నేహపూర్వకం కూడా బంధాలు కూడా లేవు, రక్త సంబంధాలు కూడా లేవు. కానీ ధర్మం అనే తీగను అనుసరించి కొన్ని లక్షల మంది ఒక తాళ మీదకు వచ్చి కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా ఈరోజు ధర్మం కోసం మనమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. అలాగే కృష్ణ ధర్మ రక్షణ సంస్థ అనేక కార్యక్రమాలు చేసింది. అందులో మీకు 2 ఉదాహరణలు, 2 చేసిన కార్యక్రమాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే సమయం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి. నిర్మించుకున్నారు, విఘ్నేశ్వరుడు దేవాలయం నిర్మించుకున్నారు, భారీగా చక్కగా తీర్చిదిద్దుకున్నారు. కానీ ఆ సమస్యను పరిష్కరించి 24 గంటల గడవక ముందు ఆ పాస్టర్ని సెంట్రల్ జైలుకి పంపించిన ఘనత ఈ యొక్క కృష్ణధర్మ రక్షణ అది. ఇప్పటికీ కూడా ఒక దేవాలయాన్ని చాలా అభివృద్ధి చేసి మంచి మంచి కార్యక్రమాలు చేసి ఒక ఉన్నతమైన దేవాలయంగా చాలా తీర్చిదిద్ది ప్రతిసారి జరిగిన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఎంతో ప్రేమగా మమ్మల్ని చూసుకుంటున్నారు. ఇది చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అలాగే రీసెంట్గా ఒక హిందూ కుటుంబానికి తన ఇంట్లో అద్దెకు ఉంటూ సంవత్సరం నుంచి కూడా అద్దె ఇవ్వక ఇబ్బంది పెడుతూ తన ఇద్దరు ఆడపిల్లలు, ఒక అమ్మాయి బీటెక్ చదువుతుంది, ఒక అమ్మాయి ఇంటర్ చదువుతుంది. చదివిన అమ్మాయిలు కూడా రాత్రి 10:30 11 గంటలకు వెళ్ళి ఒక ఇంట్లో ఇబ్బంది పెడితే నా దృష్టికి వచ్చిన జరిగింది. వెంటనే మా వ్యవస్థాపకులు కేడీఆర్ గారికి చెప్పగా 24 గంటల్లో వాళ్ళకి క్షమాపణ చెప్పించి ఒక వారం రోజుల గడువులో మేము ఖాళీ చేస్తాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మమ్మల్ని క్షమించనే విధంగా చేసాం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విజయాలు, ఎన్నో పోరాటాలు చెప్పుకుంటే చాలా చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ కొన్ని విషయాల గురించి నేను మాట్లాడడానికి దలుచుకున్నాను. నేను ఏ మతానికి వ్యతిరేకం కాదు, అయితే ఇప్పుడు వచ్చిన దాంట్లో కూడా చూశారు, పాపం అదేదో మత గ్రంథంలాగా వాళ్ళు చక్కగా సంకన పెట్టుకుని వెళ్తున్నారు. మనకు 4 వేదాలు ఉన్నాయి, 18 పురాణాలు ఉన్నాయి, 108 ఉపశక్తులు ఉన్నాయి, 10,000 భాష్యాలు ఉన్నాయి, లక్షకు పైగా ఉపభాష్యాలు ఉన్నాయి. ఇవన్నీ చదివిన పాపాన్ని పోయారా వీళ్ళని అడుగుతున్నా. కనీసం చూసిన పాపాన్ని పోయారా? ఈ బుక్కులో ఏముందో తెలియదు, ఆ బుక్కులో ఏముందో తెలియదు, ఏదో ఉందని చెప్పేసి సంకన వేసుకుని వెళ్ళిపోతున్నంటే వాళ్ళని ఏమనాలి? ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నాను సోదరులారా, మన శ్రీరామచంద్రమూర్తి కన్నా ధర్మాత్ముడు ఎవడన్నా ఉన్నాడా అయ్యా? ఎవరన్నా ఉన్నారయ్యా? మన శ్రీకృష్ణుడి కన్నా కరుణించేవాడు ఎవడన్నా ఉన్నాడయ్యా? ఎవడన్నా ఉన్నాడా? మన శివయ్య కన్నా బోలాశంకరుడు ఉన్నాడయ్యా? ఇక్కడ మనకు లేని దేవుళ్ళ, మనకు లేని ఉపనిషత్తుల, మనకు లేని గ్రంథాల, మనకు లేని ప్రేమ, ఇక్కడ లేనిది అక్కడ ఏదో ఉందనికి వెళ్ళడానికి ఉన్నాయి. గొర్రెలు అంటారా ఏమంటారా ఒకసారి చెప్పండి మిత్రులారా. ఒక చిన్న విషయం మీకు చివరగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సముద్ర తీరంలో ఉండి అలలు తగ్గిన తర్వాత స్నానం చేద్దాంలే అనుకున్నాడు ఓ ప్రబుద్ధుడు. ఇంకో ప్రబుద్ధుడు నా సమస్యలన్నీ తీరిన తర్వాత ధర్మ పోరాటాలు చేద్దాంలే అనుకున్నాడు. వాడు స్నానమో చేయడు, ఇది ధర్మ పోరాటం చేయడు. ప్రస్తుత పరిస్థితుల్లో మన హిందువుల పరిస్థితి ఉంది. మనం పోరాటం చేయడం ఆపేద్దామా? మన ధర్మాన్ని మనం కాపాడుకుందామా? ప్రతి ఒక్కరు కూడా హిందూ సింహాల నిద్ర లేవాలి. మన జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నించాలి, ప్రతిఘటించాలి, పోరాడాలి. మీరు మాతో కలిసి పోరాడతారా? ఇక్కడున్న RSS కార్యకర్తలతో కలిసి పోరాడతారా? మన దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు అర్పిస్తారా? ఒక ఛత్రపతి శివాజీ వారసులు అవుతారా? ఈ రోజు చెప్పండి, నేను ఒక హిందువుని, మా నాన్న హిందువు, మా తాత హిందువు, నేను చచ్చే వరకు హిందువుగానే ఉంటాను, నేను చచ్చే వరకు హిందువుగానే ఉంటాను. ఈ వచ్చే మత మార్పిడి ముఠాలకు కూడా చెప్పండి, మా ధర్మం జోలికి, మా దేశం జోలికి వస్తే తరిమి తరిమి కొడతాం. ఏం చేద్దాం? తరిమి తరిమి కొడదాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, గట్టిగా ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. స్వస్తి.